Hi friends, welcome back to my channel. నేను మీ Bhanu telugammai. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే make sure to subscribe. Curry చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, మరి నేను ఏం కర్రీ చూస్తున్నాను ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ అనుకునేటప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుంటే స్మెల్ టేస్ట్ రెండు బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే వెనక్కి కూడా వేసుకోవచ్చు, బట్ మా మామయ్య ముందే వేశారు. మావి చెప్పినట్టే కదా మనం కూడా చేయాలి. సో అందుకు పసుపు వేసుకున్న తర్వాత టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నామండి. ఆ టమాటోస్ కూడా వేసేసి కొంచెం అటు ఇటుగా కలపాలి. కలిపిన తర్వాత టమాటోస్ కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో ఎప్పటికప్పుడే పెట్టుకుంటాను, టూ డేస్కి వన్స్. వేసిన తర్వాత పచ్చివాసన పోయినంత వరకు మనం కలపాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కర్రీ చెప్పాను కదండి కందనకాయలు అని చెప్పేసి, కందనకాయలు వేసుకోవాలి. కందనకాయలే కాదు, అందులో కొంచెం చికెన్ కూడా కలిసి ఉంది. సో అలాగా కందనకాయలు కొంచెం కలపాలి మంచిగా. ఆ మసాలా అంతా మనం చేసుకునే కర్రీకి మొత్తం కల ఇంకా కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం ఎంత తింటే అంత, అంటే కొంచెం మంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. సో చూసి వేసుకోండి. తర్వాత మనం కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. మేము గుంటూరు వాళ్ళం కాబట్టి ఆల్మోస్ట్ కారం ఎక్కువే తింటాము. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. అంటే ఈ కర్రీకి ఏంటంటే కారం ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. తర్వాత మంచిగా ఉప్పు కారం కలిసేలాగా ముక్కకి పట్టేలాగా మనం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టాలి, ఎందుకంటే కొంచెం మగ్గుతుంది కదా, అందులోంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది. అండ్ తర్వాత మూత తీసి చూసిన తర్వాత చూసారు కదా, కొంచెం గ్రేవీలాగా వాటర్ అంతా వస్తుంది కదా దానికి. సో గ్రేవీలాగా యాడ్ అవుతుంది. తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత మనం మనకంటే రైస్లో కలుపుకోవాలంటే గ్రేవీ కావాలి. సో లేదు మేము ఫ్రైగానే తింటాం అనుకున్నా కూడా అలా కూడా చేసుకోవచ్చు. సో మాకు గ్రేవీ కావాలి కాబట్టి రైస్లోకి కొంచెం వాటర్స్ మళ్ళీ మూత పెట్టాము కాసేపు. కాసేపు మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఇందాక మూత పెట్టాం కదండి, ఇప్పుడు మూత తీసుకొని మనం చూసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అడుగంటకుండా. మనం ఇందాక వేసుకున్న కారం, ఉప్పు, సాల్ట్ అన్నీ సరిపోయలేదో చూసుకొని సరిపోతే కాసేపు మళ్ళీ కలిపేసి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కాసేపు ఆగాక మళ్ళీ ఇంకొంచెం దగ్గరికి అవుతుంది గ్రేవీ. చికెన్లో వచ్చిన కందనకాయలు ఏంటంటే బేగా ఉడకవండి, చాలాసేపు మనం ఉడికించాలి. బట్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఐదు నిమిషాలు అయిన తర్వాత ముక్క అంటే గ్రేవీ దగ్గరికి అయిపోయిద్ది. గ్రేవీ దగ్గరికి అయింది చూసారు కదా. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో కూడా మనం చూసుకోవాలి. ముక్క ఉడికిపోయింది అనుకుంటే మనం పైన కొంచెం కొత్తిమీర జల్లి మనం ఇంకా మూత పెట్టుకోవడమే. ఇది నా రెసిపీ కాదండి, మా మావి గారి రెసిపీ. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.